హాయ్. సో కుంభ స్నానాలు మళ్ళొకసారి వసంత పంచమి సందర్భంగా ఈరోజు వసంత పంచమి కుంభ స్నానాలు, నాగసాధువులు వచ్చి ప్రయాగ కుంభమేళాలో స్నానాలు చేస్తూ ఉన్నారు. అలాగే కోట్ల మంది భక్తులు కూడా వెళ్ళి ఆ పుణ్య స్నానాలు చేస్తూ ఉన్నారు. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే ఈ కుంభ స్నానాలకు వెళ్ళాలంటే మాత్రం చాలా ప్రాబ్లమాటిక్గా ఉంది. ఎందుకంటే విమానాల్లో వెళ్ళాలి అన్నప్పుడు దాదాపుగా ఒక టికెట్ 20,000 రూపాయలు వన్ వే అవుతుంది. అంటే రెండు వైపులా పోయి రావడానికి గాను ఉదాహరణకు హైదరాబాద్ నుంచి చెప్తే కనుక దాదాపు ఒక వ్యక్తికి 40,000 రూపాయలు ఖర్చు అవుతుంది విమానాల్లో. అలాగే రైల్లో వెళ్ళాలి అంటే రైలు టికెట్ దొరకడం అయితే అంత సులభమైన విషయం కాదు. అప్పటికప్పుడు వెళ్ళాలన్న వాళ్ళకి కానీ కనీసం 10 రోజుల ముందు వెళ్ళాలనుకున్న వాళ్ళకి కూడా రైలు టికెట్ దొరికే అవకాశం లేదు. అలాగే మరి ఎలా వెళ్ళాలి, ఎందుకంటే ఇది దగ్గరగా ఉండేదేం కాదు, దాదాపుగా 1000 కిలోమీటర్లమైన ప్రయాణం చేయాల్సి ఉంటుంది. సో ఓవరాల్గా చూసినప్పుడు దాదాపుగా ప్రతి వ్యక్తికి కూడా ఏదో వెహికల్ వేసుకొని 2 వీలర్ వెహికల్, 4 వీలర్ వెహికల్ వెంటనే వేసుకొని వెళ్తే అయిపోతుంది అన్న పరిస్థితి అయితే లేదు. సో విమానాల వాళ్ళకి కష్టంగా ఉంది, రైళ్లలో వెళ్ళాలన్నా కష్టంగానే ఉంది. కొన్ని రైళ్లు ప్రత్యేకంగా పెట్టామన్నారు కానీ అవి కూడా చాలా కష్టసాధ్యంగానే ఉంది. సో దీనివల్ల ఏమైపోయింది అంటే కొన్ని ప్రైవేటు ట్రావెల్స్ వాళ్ళు దోచుకుంటూ వెహికల్స్ నడుపుతూ ఉన్నారు. సో చాలా దారుణమైన విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి ప్రైవేట్ ట్రావెల్స్ విషయంలో. సో అలాంటి ట్రావెల్స్ కూడా వెళ్తూ ఉన్నాయి. అలాగే ప్రజలు కూడా ఏమేం చేస్తున్నారంటే ఒక సాహస కార్యాలకు ఒడిగడుతూ ఉన్నారు. ఎందుకంటే కార్లు తీసుకొని కుంభమేళకు వెళ్తూ ఉన్నారు. సో ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. అంటే ప్రైవేట్ ట్రావెల్స్, కార్లు, అలాగే వేరే రకాలైన వాహనాలు, అలాగే వచ్చేసి విమానాలు, ట్రైన్స్, ప్రత్యేకంగా బస్సులు ఇలా కట్టుకొని కుంభమేళాలో స్నానాలు చేసేసి పుణ్యం సంపాదించుకోవాలన్న ప్రయత్నం బలంగా జరుగుతుంది. కాకపోతే ఏంటంటే ఈ ట్రావెల్ ఎక్స్పీరియన్స్ చేయాలంటే మాత్రం చాలా కష్టసాధ్యంగా, చాలా ఆర్థిక ఒడిదుడుకులను ఎదుర్కొనే విధంగా ఈరోజు కుంభమేళాకి భక్తులు వెళ్తూ ఉన్నారు, స్నానాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు వసంత పంచమి శుభాకాంక్షలతో మీకు ఈ విషయం తెలుపుదాం అనుకుంటున్నాం. Thank you very much.